హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నాటేయడానికి పోతున్నాం ఫ్రెండ్స్. మా చిన్నమ్మ వాళ్ళది, సుంత చిన్నమ్మ వాళ్ళది, మా గుంపు అందరు వస్తారు ఫ్రెండ్స్ ఈరోజు.
ఫ్రెండ్స్ చిలక కాడ నుంచి దూరం ఉంది ఫ్రెండ్స్, కొద్దిగా అయితే పోతే వస్తుంది ఫ్రెండ్స్ మాది పొలం అయితే.
హాయ్ ఫ్రెండ్స్, నారు విక్తానికి అయితే వచ్చిన ఫ్రెండ్స్, నాటేస్తున్నాం. ఇక మా చెల్లె అయితే మా చిన్నమ్మ కొబ్బరికాయ కొట్టింది, అలారం అయితే పంచి పెడుతుంది కొబ్బరి ముక్కలు. హాయ్ చెప్పక్క చిన్నమ్మ, హాయ్ చెప్పు. రైతక్క హాయ్ చెప్పు వదినా.
ఫ్రెండ్స్ నార్మల్ అయితే నాటేయాలి ఫ్రెండ్స్, అందుకే కట్టలు అయితే బయట పెడుతున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఈ ఒక్క మడేస్తే అయిపోతుంది మాది ఈరోజు అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయట పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇక నాటైతే వేస్తున్నాము. మా వెనక ఇంకొక మడి ఉంది, ఆ మడ అయితే అయిపోతుంది నారుమడిగా. ఇంకా మా గుంపు మొత్తం పదిహేడు మంది వచ్చినాం ఫ్రెండ్స్. ఒక సైడ్ అయితే నీళ్ళు లేవు ఫ్రెండ్స్, ఎండిపోయినట్టే ఉంది. ఏరైతే రాలేదు ఫ్రెండ్స్. ఈసారి అయితే మోటార్లు అయితే పోస్తలేవు ఫ్రెండ్స్, గాలి పడుతున్నాయి. మా పొలం కూడా దుక్కి ఎండిపోయింది ఫ్రెండ్స్, వర్షం అయితే పడతలేదు. ఈసారి రైతులకైతే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. చాలా మంది అయితే బోర్లతోటి ఇబ్బంది పడుతున్నారు, బోర్లు అయితే పోస్తలేవు ఫ్రెండ్స్. ఇదైతే ఏటే.